కామెడీ
అసలు మీకు కంటెంట్ నేను చూసేసి కొన్ని షార్ట్ ఫిల్మ్స్ అలా ఎలా వస్తాయి ఐడియా క్రేజీగా తీయాలని అనుకుంటారు.
నేను ఎప్పుడు క్రేజీగా ఉంటాను. నా ఐడియా ఎప్పుడు క్రేజీ.
ఫస్ట్ నుంచి. అంటే కొంతమంది ఏంటంటే ఒక ప్రొఫెషనల్ వెళ్తారు, ఏంది ఇది ఇట్లా తీస్తే కొంచెం ఎమోషనల్ పెట్టాలి, ఎమోషన్ పెడితేనే చూస్తారు కాబట్టి లవ్ పెట్టాలని. మీది మాత్రం క్రేజీ, అంటే డిఫరెంట్ జోన్ ఉంది మీది.
క్రేజీ అంటే ఇప్పుడున్న సినిమాలు కూడా నార్మల్గా ఒకప్పుడు తీసిన జోనర్తో చూస్తే జనాలు అరే నార్మల్ రొట్ట అంటే ఇప్పుడు ఇదే కదా అని చెప్పి వాడు ఎక్స్పెక్ట్ చేయండి మనం ఇచ్చినామంటే 100% ఏదో ఉంది ఇందులో అని.
హ్మ్. హ్మ్.
పాట స్టార్ట్ అవుతుంది, చరణం వస్తుంది, పల్లె వస్తుంది, చరణం వస్తుంది, పల్లె వస్తుంది, హీరో హీరోయిన్ ఎగురుతారు, సైడ్ డాన్సర్లు వస్తారు, లొకేషన్ చూపెడతారు, పాట ఎండ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. అంతే.
బట్ అదే పాటలో ఏదైనా స్పెషల్ గెస్ట్ని స్పెషల్ క్యారెక్టర్ని యాడ్ చేసినాం అనుకో, ముందు క్రింజ్ ఉంటుంది, అరే ఏదో సంథింగ్ is జరుగుతుందిరా, ఏదో జరుగుతుంది, సంథింగ్ ఏదో ఉందిరా అనిపిస్తుంది.
దానికి ఒక రేంజ్ మారుతుంది. అవును.
ఆ క్యారెక్టర్కి గెటప్ కూడా మనమే ఊహించి రాసుకున్నాం అనుకో, పాట రాసేటప్పుడు గెటప్ను కూడా ఆలోచించి ఆ గెటప్ ఇట్లా ఉండాలని రాసుకున్నాం అనుకో, చూసేటోడు కూడా ఇప్పుడు ప్రోమో విడిచినాం, ప్రోమో విడిచి వన్ డే కాదు, ఫస్ట్ ప్రోమోనే 7-8 lakhs పోయింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఓకే.